సో ఈరోజు పోలీసుల్ని, న్యాయ వ్యవస్థల్ని చంద్రబాబు నాయుడు గారు ఎలా వాడుకుంటున్నారంటే, ఈ రోజు పేపర్లో చూడండి, పత్తిపాటి పుల్లారావు గారి భార్య బర్త్డేకి మొత్తం పోలీసు వ్యవస్థ అంతా కేక్ కటింగ్ చేయాలండి. అసలు ఆవిడ ఎవరు అసలు ప్రభుత్వానికి సంబంధించి? ఆవిడకి ఏమన్నా ప్రోటోకాల్ ఉందా? లేకపోతే ఆవిడ ప్రభుత్వంలో ఏమన్నా భాగమా? పోలీసుల్ని కాళ్ళ దగ్గర కట్టేసుకొని పరిపాలిస్తున్నది ఎవరు? టీడీపీ గవర్నమెంట్ కాదా? అలాగే మొన్న రాంప్రసాద్ రెడ్డి అనేటువంటి ఒక ఎమ్మెల్యే భార్య పోలీసులు బెదిరించినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఎవరు పోలీసుల్ని గవర్నమెంట్ లో వాడుకుంటున్నారు? ఈ సంద ఈ సంఘటనలు చూస్తే అర్థమవట్లేదా? ఇలాంటివి మీరు వైసీపీ ప్రభుత్వంలో మీరు ఎక్కడన్నా చూపించగలరా చెప్పండి?
ఇదే రోజా గారు ఆ అధికారులతో చెప్పులు మోపించారు చూసారా?
ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు అవే కదా. ఎక్కడ, ఏ సందర్భంలో,
బీచ్లో ఆవిడ చెప్పులు మోపించారు అధికారితో, మంత్రిగా ఉన్న సమయంలో.
ఎవరు చెప్పండి, ఎవరండి?
రోజా గారు, రోజా గారండి.
రోజా గారా? బీచ్ లో చెప్పులు పంపించారా?
అవును, చూడలేదు మీరు?
మీ దగ్గర క్లిప్స్ ఉన్నాయా?
ఉన్నాయండి.
క్లిప్స్ ఉంటే పెట్టండి, మేము చెప్తాం ఆన్సర్.
అట్లాగే అట్లాగే అట్లాగే.
ఫాల్స్ అలిగేషన్స్ చేయొద్దండి. ఎందుకంటే రోజా రో ఒకటి రోజా గారు మంత్రి గారు అయినా కాకపోయినా అలా చేయలేదు.
ఫాల్స్ ఎలిగేషన్ కాదు మేడం.
అక్కడ చెప్పులు పోసింది ఆవిడ పర్సనల్ సెక్యూరిటీ, ఆవిడ పిఏ,
పిఏ అంటే ఎవరండి?
ఆవిడ పిఏ. మీరు పోలీస్ ఆఫీసర్ అని చెప్పి చెప్తున్నారు. చెప్పండి, పేరు చెప్పండి ప్లీజ్.
అధికారి అన్న అధికారి అన్న పోలీస్ అన్నలా నేను.
అదే మీరు చెప్పండి, పేరు చెప్పండి, ఆ వ్యక్తి పేరు చెప్పండి, అక్కడ అతను ఎక్కడ పనిచేస్తున్నాడో చెప్పండి. పోలీస్ డిపార్ట్మెంట్ లో మీరు మంత్రి గారు రోజాని తీసుకొచ్చి పత్తిపాటి పుల్లారావు భార్య గారిని చెప్తున్నారు.
చెప్తారు, ప్రసాద్ గారు చెప్తారు ఇప్పుడు.
ఆవిడ మంత్రి గారా?
కంపేర్ చేయట్లా, కంపేర్ చేయట్లా. మీరు మళ్ళీ అలమకండి. మీరు ఏమన్నారంటే మేము వాడిన దాఖలాలు ఉన్నాయా అందు గురించి నేను ప్రస్తావించాను తప్ప నేను పత్తిపాటి పుల్లారావు గారిని రోజా గారిని కంపేర్ చేయట్లేదు.
చెప్పండి.
ఆయన మిస్సెస్ని వీళ్ళ హస్బెండ్ని కంపేర్ చేయను.
ఓకే, లేదు లేదు, నేను అలా అనట్లేదండి. బట్ వైసీపీ గవర్నమెంట్ లో పోలీసుల్ని ఈ రకంగా వాడుకున్నటువంటి దాఖలాలు లేవు. కానీ ఈ రోజు పోలీసుల్ని ఏ రకంగా వాడుకుంటున్నారు?
రైట్,
అసలు ఆవిడ వెంకాయమ్మ అనేటువంటి వ్యక్తి ఆవిడ టోల్ గేట్ లో టోల్ కట్టడానికి టోల్ ఎవరు వేస్తారండి? సెంట్రల్ గవర్నమెంట్ వేస్తుంది, అందరం కడతాము.
అవును.
దానికి ఆవిడ టోల్ గేట్ దగ్గర వీరంగం చేసి ఎంత ఉంటది అది? ఒక వంద రూపాయలు ఉంటది. ఒక వంద రూపాయలకి అక్కడ నానా హంగామా చేసి స్టాఫ్ అందరినీ బెదిరించి ఏం చేస్తున్నారు మీరు? పరిపాలన ఎవరు చేస్తున్నారు? టోల్ గేట్ కట్టడానికి కూడా ఆవిడక్కడ అందరి మీద గొడవ చేసినటువంటి వ్యక్తి ఈ రోజు ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని పక్కన పెట్టుకొని కేక్ కట్ చేస్తున్నారండి ఆవిడ.
సరే, మనం అసలు కేసు నుంచి కంప్లీట్గా బయటకు వచ్చేసాం. చెప్పండి.
అంటే పోలీసులు ఏ రకంగా ఫుల్ యూనిఫామ్ లో నిలబడ్డారు ఈ రోజు? మెయిన్ మీ ఆంధ్రజ్యోతి పేపర్ లో వచ్చింది, సాక్షిలో వచ్చింది, అన్ని పేపర్లలో వచ్చింది, ప్రజాశక్తి పేపర్లో అన్నిట్లో వచ్చింది. దాని మీద ఎందుకు ప్రశ్నించారు చెప్పండి? పోలీసులు ఎవరు వాడుకుంటున్నారు?
ప్రశ్నిస్తాం, భలేవాళ్ళమండి. ఎవరినైనా తప్పు తప్పే.
చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కాదా?
అధికారం ఇచ్చింది ప్రజలకు సేవ చేయడానికి కానీ వాళ్ళు సేవలు చేయించుకోవడానికి కాదు.